మరి మీ అందరు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. సార్ మీ గురించి చాలా ఎక్స్పెక్ట్ చేశారు, తెలుసు ఆయనకి. చాలామంది వస్తారని తెలుసు, ఆయన ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారని ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆయన అలా ఉంటారు. మరి ఒక మంచి భర్తగా తను ఎలా ఉండాలో అలా జీవించారు. నా మట్టుకు నాకు ఏది లోటు కానీ లేదు. ఈరోజు కూడా నా గురించి ఎప్పుడు ఆలోచించేవాడు. మరి ఏ ప్రతి క్షణం కూడా తన నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, మరణం వరకు కూడా మనం కష్టపడాలి, శాయశక్తులా ప్రయత్నం చేయాలి. మనం దేన్నైతే నమ్ముకున్నామో దానికి న్యాయం చేయాలి. ఏ ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా దానికి మనం న్యాయం చేయాలి దీప్తి అని నాతో అనేవాళ్ళు. ఇంకా స్టూడెంట్స్ మన పిల్లలు లాంటి లాంటి వాళ్ళే దీప్తి, వాళ్ళని మనం బాగా చూసుకోవాలి. మనకులాగే వాళ్ళు చదువుకోవడానికి యూనివర్సిటీకి వచ్చారంటే వాళ్ళు ఎంత పేద పిల్లలై ఉంటారు, వాళ్ళు ఎంత బాగా చదువుకొని ఉంటారని చెప్పి ఆయన అనేవాళ్ళు. మరి మా యొక్క మ్యారేజ్ అయిన తర్వాత ఆయన మరి సెవెంత్ డేలో చిన్నప్పటి నుంచి ఆయన భక్తిగానే ఉండేవారు. అది మీ అందరికి తెలుసు, నాకంటే ఎక్కువగా. మరి వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళందరూ మీకు తెలుసు నాకంటే బాగా. ఆయన ఈ యొక్క అస్వస్థత వచ్చిన తర్వాత మరి యేసుక్రీస్తు ప్రభువారిని పూర్తిగా మరి ఆయన అంగీకరించారు. ఈ దేవుడు మరి రక్షకుడు ఆయన గుర్తెరిగాడు. మరి మరి విక్టర్ తిమోతి అంకుల్ చేత ఆయన మంగళగిరి పద్మాస్లో బాప్తిసం తీసుకున్నారు. తన జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితిని ఒక సవాల్గా తీసుకొని ఫిజికల్గా స్టేబుల్గా లేకపోయినా కానీ, ఫిజికల్గా ఎంతో వీక్గా ఉన్నా కానీ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండేవారు. నిన్నటి వరకు కూడా, నిన్న ఫోర్కి అలాగా ఆయన ఎక్స్పైర్ అయ్యారు. త్రీ ఫార్టీ ఫైవ్ ఆ టైం కూడా నాతో అంటున్నారు, దీప్తి నాకు బాగానే ఉంది, నాకేం కాలేదు అని ఆయన నాతో అంటున్నారు. ఆయన ఆయన యొక్క ధైర్యాన్ని చెప్పుకోవచ్చు. ఆయనకి మరణం అంటే భయం లేదు, నాకు తెలుసు ఆ విషయం. ఏం అవ్వదు దీప్తి, కానీ ఒకటే నిరీక్షణ, దేవుని మీద ఎంత నిరీక్షించాడంటే ఒక్క రోజు కూడా ఈ దేవుడు నాకెందుకు ఇలా చేశాడు, నేను ఇంత మంచోడిని, నన్ను ఎందుకు ఇలా చేశాడు అని ఆయన ఎప్పుడూ నిందించలేదు దేవుణ్ణి. ఆ విషయంలో ఆయన్ని మెచ్చుకోవచ్చు. నిజంగా ఒక భర్తగా, నన్ను ఒక లెక్చరర్గా, మరి ఒక సహపాఠి విశ్వాసిగా, మరి కొలీగ్స్తో కానీ స్టూడెంట్స్తో కానీ తెలిసిన వారితో కానీ అందరితో కూడా చాలా మంచిగా మాట్లాడేవారు. అందరూ అంటారు, దీప్తి నువ్వు మాట్లాడవు కానీ సురేంద్ర మనసు విప్పి మాట్లాడతాడు, తను మాట్లాడితే వినాలనిపిస్తూ ఉంటుంది అని చెప్పి ఆయన గురించి అనేవారు. ఇంకా ఆయన ఏమన్నా అంటే, మన ప్రాణం పోయేంత వరకు కూడా శాయశక్తుల ప్రయత్నం చేయాలి, కష్టపడాలి.
ఎవరికి దేన్ని ఆశించకూడదు, చదువే మనల్ని నిలబెట్టిద్దని చెప్పి ఆయన నాతో చెప్పేవాళ్ళు అనమాట. మా ఇంట్లో ఎన్నో రకాల బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ చూపించి నాతో ఏమనేవారంటే, దీప్తి నాది నేను కోట్లు సంపాదించలేదు కానీ నాకున్న కోట్లు అయితే ఇవే, వీటిని నువ్వు జాగ్రత్తగా చూడాలి, ముట్టు వాటిని చింపేయడం అలా చేయకూడదు, వీటి వల్ల నేను ఇక్కడ వరకు వచ్చానని చెప్పి ఇవే మన కోట్లు అని నాతో చెప్పేవారు. ఇంకా మరి తాడేపల్లిగూడెంలో మరి మా మ్యారేజ్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతోమంది మాకు పరిచయం అయ్యారు, ఎంతోమంది మంచి వ్యక్తులు మేము కలుసుకోగలిగాం అనమాట. ఆయన్ని మరి ఇలా జరుగుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు. నా తల్లిదండ్రులతో కూడా ఎంత బాగా కలిసిపోయాడంటే పదిహేను సంవత్సరాల తర్వాత మా అమ్మ ప్రేమని నేను చూడగలిగాను దీప్తి అన్నారు. తల్లి ప్రేమని నేను చూడగలిగాను దీప్తి అన్నారు. ప్రేమ అంటే ఏంటో మీ దగ్గరే నేర్చుకున్నాను దీప్తి అన్నారు. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో నువ్వు నాకు నేర్పించావు దీప్తి అన్నారు. చివరి వరకు ఉంటా అనుకున్నాను, కొన్ని రోజులే, కానీ తను జీవించిన జీవితం ఎంత మాదిరికరంగా ఉంది. నాకైతే ఎంత లోటు చేస్తూ వచ్చారు, కానీ ఆయనకు కూడా తెలియదు. నాకు ఎప్పుడు బాధ అనిపించేది కాదు ఆయన ఎంత కష్టపడ్డా కూడా. కానీ ఏ రోజన్నా ఆయన నా వైపు చూసి నవ్వితే, ఓ ఈరోజు ఈయనకి నొప్పి లేదనుకుంటా, కొంచెం సంతోషంగా ఉండాలనుకుంటా. నేను చెయ్యని ప్రయత్నం లేదండి. అన్ని హాస్పిటల్స్ తిప్పాను, అన్నీ జరిగిపోయినాయి, కానీ దేవునికి ఇష్టమైంది ఆయనతో ఉండడం. ఈరోజు కూడా వాక్యంలో దేవుడు మాట్లాడి యెహోవా దృష్టికి, మరి ఆయన భక్తుల మరణం యెహోవా దృష్టికి యోగ్యమైంది. నిజంగా సురేంద్ర గారు నా జీవితంలోకి వచ్చిన కొంతకాలమైనా కూడా నన్ను ఎంతో ప్రేమించారు. రోజుకి ఒక రెండు మూడు వందల సార్లైనా నా పేరు పిలుస్తారు ఆయన. మరి నన్ను ఎవరు పిలుస్తారు? ఇంకా ఏది కూడా తక్కువగా నీరు ఎప్పుడు దీప్తి నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండు. నీకు ఒక భర్తగా తను ఏమనేవారంటే, నువ్వు నీకు నచ్చినట్టుండు, నాకు నచ్చినట్టు ఉండాల్సినంత అవసరం లేదు అని చెప్పి ఆయన నాతో మాట్లాడేవాళ్ళు అనమాట. నిజంగా ఆయన లేని లోటు తీర్చలేనిది. మరి ముఖ్యంగా వచ్చిన మీ అందరికీ, పద్మాస్ నుంచి వచ్చినటువంటి దైవ సేవకులకి, విశ్వాసులకి, తాడేపల్లిగూడెం నుంచి వచ్చిన మా మమ్మల్ని ప్రేమించి వచ్చిన మీ అందరికీ, తాడేపల్లిగూడెం పక్కన ఉన్నటువంటి అడవికొలను నుంచి వచ్చిన వారికి, నంబూరు, పద్మాసు అన్ని బ్రాంచెస్ వారు మా కోసం ఎంతో ప్రార్థన చేశారు. నా భర్త పేరు పేరు పెట్టింది మనిషి తెలీదు, కానీ అంతగా ప్రార్థన చేశారు. పేరు ఎప్పుడు వాళ్ళ నోట్లో నాంతానే ఉండేది. ఇప్పటి వరకు అలా ఉన్నారంటే మీ ప్రార్థనలే. నిజంగా మీకు ఎంతైనా నేను రుణస్తురాలనే. నా భర్తని అనుక్షణం మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మరి ముఖ్యంగా వాళ్ళని అంది ఇంత స్థాయికి తెచ్చి అందించినటువంటి సెవెంత్ డే వాళ్ళని కానీ, మరి కృపారావు మామయ్య అత్తయ్య వాళ్ళని కానీ, మరి శ్రీ అంటే వాళ్ళ అత్త వాళ్ళని కూడా నేను ఎప్పుడు మర్చిపోనండి. ఇంత మంచి వ్యక్తిని నా జీవితంలోకి మీరు అలా తయారు చేసి పంపించారు అందరికీ. మరి అన్నిటికంటే ముఖ్యంగా నా పేరెంట్స్ని సొంత పేరెంట్స్ లాగా చూసుకునే వాళ్ళండి, అత్త మామలాగా కాదు. వాళ్ళు మన దగ్గరే ఉంచుకున్నామని చెప్పేవాళ్ళండి ఎప్పుడు. నీకు ఏ లోటు నేను రానిను, నాకేం తక్కువ కానీ అని చెప్పేవాడండి. కానీ ఇలా చేశారు. కానీ ఆయన లోటు నేను తీర్చలేని. మీ అందరికి కూడా చాలా వందనాలండి వచ్చినందుకు. మరి ముఖ్యంగా తాడేపల్లిగూడెం స్టాఫ్కి, సార్స్కి, అందరికి కూడా చాలా ధన్యవాదాలు. Thank you.
So.